Welcome to Namasthe Telangana. నీరు లేకుండా ప్రాణికోటి నిలవలేదు. అయితే ఇక నీటిని తాగడంతో పాటు తినడం కూడా కండ్లకు కట్టనుంది. జపనీస్ డెజర్ట్స్ ఈ అసాధారణ సాంప్రదాయేతర ఆవిష్కరణకు వేదిక కానుంది. శాస్త్ర సాంకేతిక రంగాలే కాకుండా నోరూరించే వినూత్న రుచులకు జపనీయులు అబ్బురపరిచే ఆవిష్కరణకు నాంది పలుకుతున్నారు. నీటి చుక్క తరహాలో ఉండే రెయిన్ డ్రాప్ కేకును జపనీయులు తయారు చేస్తున్నారు. రెయిన్ డ్రాప్ షేప్ లో ఈ కేకు కనిపిస్తూ నోరూరిస్తుంది. అయితే నీటితో నిండి ఉండే ఈ వినూత్న కేక్ ప్రస్తుతం నెట్టింట హాట్ డిబేట్ కు కేంద్ర బిందువైంది. ఈ రెయిన్ డ్రాప్ కేకుకు జపాన్ షెఫ్లు వినూత్న క్రియేటివ్ టచ్ ఇస్తున్నారు. జపాన్ భాషలో Mizu shingen మోచిగా పిలిచే the water కేకును దక్షిణ జపనీస్ ఆల్ఫాస్లోని కైకోమా పర్వతం నుంచి సేకరించిన నీటితో తయారు చేస్తారు. ఆల్ఫాస్ నుంచి వచ్చే నీరు సహజంగా అద్భుత రుచి కలిగి ఉంటుందని చెబుతారు. ఈ కేకులో వాడే కీలక పదార్థం జున్నును నీటితో మిక్స్ చేస్తారు. రోస్టెడ్ సోయాబీన్ ఫ్లోర్, షుగర్ సిరప్తో కలిపి రెయిన్ డ్రాప్ కేకును సర్వ్ చేస్తారు. గ్లూటెన్ ఫ్రీ, లో క్యాలరీ డైట్ను జపాన్లో అధికంగా ఇష్టపడటంతో ఈ కేకుకు క్రేజీ డిమాండ్ నెలకొంది.